వ్యాపారదక్షత రాసినవారు జొన్నలగడ్డ రత్నగారు. సుకేతు పట్టణంలో మందారగుప్తుడనే ధనిక వర్తకుడు ఉండేవాడు. అతడికి కొడుకులు లేరు. ఒక్కగానొక్క కూతురు, పేరు వత్సల. ఆమెకు తగినవాణ్ణి చూసి వివాహం చేసి అల్లుడికి వ్యాపారం అప్పచెప్పి విశ్రాంతి తీసుకోవాలి అనుకుంటున్నాడు మందారగుప్తుడు. ఈ విషయం అతడు భార్యతో సంప్రదించగా ఆమె తన తమ్ముడి కుమారుడైన కునందుడు వత్సలకు తగినవాడని అన్నది. మందారగుప్తుడు తన చెల్లెలి కొడుకు చంద్రపాలుడు తగినవాడని బదులు చెప్పాడు. ఆ సమయంలో ఎంతో కాలంగా మందారగుప్తుడి దగ్గర పనిచేస్తున్న మంజరీకుడనేవాడు అక్కడే ఉన్నాడు. వాడు యజమానితో, అయ్యా, నేను తమకు సలహాలివ్వగలిగినంత సమర్థుణ్ణి కాను. అయినా తమరు అపార్థం చేసుకోకపోతే ఒక చిన్న సలహా ఇవ్వదలచాను అన్నాడు. నీ సలహా ఏమిటో చెప్పు అన్నాడు మందారగుప్తుడు. అమ్మాయికి భర్త కాదగినవాడు మీ వ్యాపారాన్ని చక్కదిద్దుకోగల నేర్పరి అయి ఉండాలని మీరిద్దరూ అభిప్రాయపడుతున్నారు. అలాంటప్పుడు కునందుడికి చంద్రపాలుడికి ఒక పరీక్ష పెడితే ఎలా ఉంటుంది అన్నాడు మంజరీకుడు. ఏమిటే పరీక్ష అని అడిగాడు మందారగుప్తుడు. వాళ్ళిద్దర్నీ సువర్ణదేశం పంపుదాం. అక్కడ ఏ తరహా వ్యాపారానికి అవకాశం ఉన్నదో తెలుసుకుని వస్తారు. దాన్ని బట్టి మనం వాళ్ల వ్యాపార దక్షతను అంచనా కట్టవచ్చు అన్నాడు మంజరీకుడు. సువర్ణదేశంతో వ్యాపారమా? ఆ దేశం పేరులో మాత్రమే సువర్ణమున్నది. వర్షాలు లేక రెండేళ్లుగా ఆ దేశ ప్రజలు కాటకంతో బాధపడుతున్నారు అన్నాడు మందారగుప్తుడు. అయ్యా, ఆ కారణంగానే మనం ఆ ఇద్దర్నీ సువర్ణదేశం పంపబోతున్నాం. తతిమా దేశాలలో ఉన్న వ్యాపార అవకాశాలు ప్రతి వ్యాపారస్తుడికి తెలిసినవే. కరువుతో అలమటించిపోతున్న ఆ దేశంలో ఇప్పుడు కాని లేక ముందు ముందు కాని ఎలాంటి వ్యాపార వస్తువులను లాభసాటిగా అమ్మవచ్చు? అది ఆ ఇద్దరికీ తెలిసిరావలసిన సంగతి అన్నాడు మంజరీకుడు. ఈ పరీక్ష మందారగుప్తుడికి నచ్చింది. అతడు కుందనుణ్ణి చంద్రపాలుణ్ణి సువర్ణదేశానికి పంపించాడు. కొన్ని రోజుల తర్వాత వాళ్ళిద్దరూ అక్కడ నుంచి తిరిగి వచ్చారు. మందారగుప్తుడు మంజరీకుడికి కబురు చేసి అతడు రాగానే ముందుగా కుందనుణ్ణి సువర్ణదేశంలో వ్యాపారానికి ఎలాంటి వస్తువులు లాభసాటిగా కాగలవో చెప్పమన్నాడు. అసలేదైనా కొత్త వ్యాపారం ప్రారంభించదలస్తే అందుకు సువర్ణదేశాన్ని మీరెందుకు ఎన్నుకుంటున్నారో నాకర్థం కావటం లేదు. అక్కడి పరిస్థితులు మనం విన్నదానికంటే భయంకరంగా ఉన్నాయి. అయినా మనం వ్యాపారం చేయదలిస్తే ఆ దేశానికి ధాన్యాలు మొదలైన తిండి పదార్థాలు పంపడం బావుంటుంది. వాటికి అక్కడ ఎంతైనా గిరాకీ ఉన్నది. లక్షలకు లక్షలు లాభాలు గడించవచ్చు అన్నాడు కుందనుడు. మందారగుప్తుడు తర్వాత కుందనుణ్ణి ప్రశ్నించినట్టే చంద్రపాలుణ్ణి ప్రశ్నించాడు. అందుకు చంద్రపాలుడు, సువర్ణదేశంతో వ్యాపారం చేయాలన్నదే మీ ఉద్దేశమైతే అందుకు మనం తక్షణమే తగిన ఏర్పాట్లు చేసుకోవాలి.
అక్కడ ఇప్పుడు చింకిపాతలు కట్టుకొని తిరుగుతున్న వాళ్లే తప్ప శుభ్రమైన బట్టలు ధరించినవాడు ఒక్కడు కూడా కనిపించలేదు. వ్యాపార విషయాల్లో ఎన్నో లోతుపాతులు తెలిసిన మీకు ఎంతకన్నా ఎక్కువ వివరించనవసరం లేదు అనుకుంటున్నాను అన్నాడు. మందారగుప్తుడు వాళ్ళిద్దర్నీ పంపివేసి మంజరీకుడితో, చెల్లెలి కొడుకని ఒకప్పుడు చంద్రపాలుడిపై ప్రేమాభిమానాలున్నమాట నిజం. కాని సువర్ణదేశంలోని కాటక పరిస్థితి చూశాక కూడా వాడు ఆ దేశంతో వస్త్ర వ్యాపారమంటూ మాట్లాడటం వింత అనిపిస్తుంది. అలాంటి అవివేకికి నా కుమార్తెనివ్వదలచలేదు. ఈ పరీక్ష కుందనుడి నిజ సామర్థ్యాన్ని, వ్యాపార దక్షతను బయటపెట్టింది. అతన్ని నా అల్లుడిగా చేసుకుంటాను అన్నాడు. మంజరీకుడు ఎంతో వినయంగా, కుందనుడు చంద్రపాలుల సమర్థతను అంచనా కట్టే విషయంలో మీరీవేళ ఎందుకనో పొరపాటు పడినట్టు కనపడుతున్నది. ఈ పరీక్షలో నెగ్గినవాడు చంద్రపాలుడని నా నమ్మకం అన్నాడు. మందారగుప్తుడు ఎక్కడలేని ఆశ్చర్యం కనబరుస్తూ, అదెలా, కొంచెం వివరంగా చెప్పు అన్నాడు. ఎదురుగా కనపడుతున్న సాధక బాధకాలను ఏ సాధారణ వ్యక్తి అయినా గుర్తించగలడు. కాని భవిష్యత్తులో లభ్యం అయ్యే అవకాశాలను ముందుగా అంచనా కట్టడంలోనే వ్యాపార దక్షత బయటపడుతుంది. కుందనుడి సంగతి చూడండి. అతడు ప్రస్తుతం సువర్ణదేశంలో ఉన్న వ్యాపారావకాశాలను చూడగలిగాడు. అందులోనూ పెద్ద పొరపాటు చేశాడు. మనం ఈ దేశం నుంచి ధాన్యం వగైరా తిండి పదార్థాలను ఆ దేశానికి పంపటం రాజానుమతి లభించదు. ఒకవేళ సాహసించి మనం రహస్యంగా పంపినా ఆకలి దారిద్ర్యాల్లో ఉన్న ఆ దేశ ప్రజలు వాటికి ధనం చెల్లించి కొంటారనేది కల్ల. మనం పంపేవి దోపిడీ అయి మనకు చిల్లి గవ్వ మిగలదు అన్నాడు మంజరీకుడు. మందారగుప్తుడు అవునన్నట్టు తల ఆడించి చంద్రపాలుడి సలహా మేరకు మనం అక్కడికి వస్త్రాలు పంపినా అంతే జరుగుతుంది కదా అన్నాడు. చంద్రపాలుడు ఆదేశంతో వస్త్రాల వ్యాపారం ఇప్పుడే ప్రారంభించమనలేదు. అందుకు తగిన ఏర్పాట్లు తక్షణం ప్రారంభించాలన్నాడు. అంతేకాక మీ వ్యాపార దక్షత తెలిసినవాడు కనుక వివరాలు చెప్పనవసరం లేదని కూడా అన్నాడు. అతడి అభిప్రాయం తెలుస్తూనే ఉన్నది. మన పట్టణంలో ఎందరో మంచి నేతగాళ్లున్నారు. తగినంత గిరాకీ లేక వాళ్ల మగ్గాలెన్నో ఇప్పుడు మూతపడి ఉన్నాయి. మనం చౌకలో నాణ్యమైన బట్టలు వాళ్ల చేత తయారు చేయించేందుకు పూనుకోవాలి అన్నాడు మంజరీకుడు. మందారగుప్తుడు ఎంతో కుతూహలంగా, అవును, కాని ముందు ఆ దేశంలో కరువు కాటకాలు పోవాలి కదా అన్నాడు. ఏ దేశంలోనూ వానలు ఏళ్ల తరబడి కురవకపోవటం అంటూ జరగదు. నాలుగు చినుకులు పడి పరిస్థితి మెరుగుపడిన నాడు సువర్ణదేశ ప్రజలు తమ చింకిపాతల్ని తప్పక అసహించుకుంటారు. మనిషి తిండి తర్వాత ముఖ్యంగా కోరేది బట్టలే కదా. అందువల్లనే సూక్ష్మబుద్ధి కల చంద్రపాలుడు తమకలాంటి సలహా ఇచ్చాడు అన్నాడు మంజరీకుడు.
దానితో మందారగుప్తుడికి చంద్రపాలుడి బుద్ధి ఎంత చురుకైనదో అర్థమైంది. అతడు కుమార్తె వత్సల వివాహం చంద్రపాలుడితో అతి వైభవంగా జరిపించాడు. చంద్రపాలుడు ఒకటి రెండు సంవత్సరాలలోనే తన వ్యాపార దక్షత ఎలాంటిదో అత్తమామలకు రుజువుపరచాడు. పంజరం చిలుక రాసినవారు ఎస్ అరుళ్ బాలమురుగన్ గారు. కృష్ణాపురం జమీందారు దివాణంలో గుమస్తాగా పనిచేస్తున్న రామచంద్రయ్యకు భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. భార్య పేరు జానకి. పదేళ్ల కొడుకు పేరు మురళి. కూతురు లక్ష్మికి ఏడేళ్లు. రామచంద్రయ్య రోజూ పని నుంచి తిరిగొచ్చేటప్పుడు పిల్లలకు తినుబండారాలు కాని ఆట వస్తువులు కాని కొని తెచ్చేవాడు. ఒకనాడు రామచంద్రయ్య భార్యా పిల్లలను వెంటపెట్టుకుని అత్తగారి ఊరైన నీలకంఠపురంలో జరిగే తిరునాళ్లకు బయలుదేరాడు. వాళ్లు మార్గమధ్యంలో ఒక మామిడి తోటలో కొంతసేపు విశ్రాంతి తీసుకున్నారు. అప్పుడు ఆ తోటలోని పక్షులు, ముఖ్యంగా చిలకల కిలకిల రావాలు పిల్లలను ఎంతగానో ఆనందపరిచాయి. మరునాడు సాయంకాలం తిరునాళ్లు చూడటానికి తండ్రి వెంట వెళ్లిన మురళికి చిలుక జోస్యం చెప్పేవాడొకడు కనిపించాడు. గూటిలో నుంచి జోస్యుడు చెప్పగానే పంచవన్నెల రామచిలుక బుల్లి బుల్లి నడకలతో బయటకు వచ్చి ఒక చీటీ తీసి అతని చేతికి ఇచ్చి అతడిచ్చే శనగ గింజను అందుకొని లోపలికి వెళ్లటం చూసిన మురళి ఎంతగానో మురిసిపోయాడు. తనకు అలాంటి చిలుక ఒకటి కావాలని తండ్రిని అడిగాడు. స్వేచ్ఛగా తిరిగే చిలుకను పట్టి బంధించటం చాలా తప్పు, దాని స్వేచ్ఛను హరించరాదు అని తండ్రి ఎంత చెప్పినా వాడు వినిపించుకోలేదు. తెచ్చి తీరాలని పట్టుపట్టాడు. ఇంటికి తిరిగి వచ్చిన మరునాడు సాయంకాలం తండ్రి తెచ్చి ఇచ్చిన చిలుకను చూసి ఎంతగానో సంబరపడిపోయాడు. రోజంతా దానితోనే గడపసాగాడు. మురళీకి ఉన్నట్టుండి జ్వరం వచ్చి మూడు రోజులు లేవలేకపోయాడు. తల్లిదండ్రులు వైద్యుడి వద్దకు తీసుకువెళ్లారు. వైద్య పరీక్షలు చేసిన వైద్యుడు ఇది ఒక రకమైన విషజ్వరమని, మందులు వాడటంతో పాటు రెండు వారాలు మంచం నుంచి కిందకి దిగకూడదని, ఒకవేళ బయట తిరిగితే జ్వరం తిరగబెట్టే అపాయం ఉందని హెచ్చరించి మందులిచ్చి పంపాడు. ఆ కారణంగా మురళి రెండు వారాల పాటు పడక గది నుంచి కిందకి దిగలేదు. మందులు మింగటం, మంచం మీద కదలా మెదలక పడుకొని ఉండటం వాడికి మహా కష్టమనిపించింది. కాళ్ళు చేతులు కట్టిపడేసినట్టయింది. జ్వరం తగ్గినా ఎందుకు బయటకు వెళ్ళవద్దంటున్నారో వాడికి అంతుపట్టలేదు. కిటికీ నుంచి బయటకు చూస్తూ వీధిలో ఆడుకునే పిల్లల్ని చూసి తను ఎప్పుడెప్పుడు వెళ్లి వాళ్లతో కలిసి ఆడుకుంటానా అని ఎదురుచూస్తూ క్షణమొక యుగంగా గడపసాగాడు. ఇంటి వసారాలో వేలాడగట్టిన పంజరంలోని చిలుక తన తల్లి అందించే గింజలను తింటూ లోపలే అటూ ఇటూ తిరగటం మురళీ దిగులుగా గమనించసాగాడు. ఆ రోజుతో వైద్యులు చెప్పిన గడువు ముగిసింది. మరునాడు తెల్లవారగానే తల్లి మురళీకి వేడినీళ్ల స్నానం చేయించి, ఇక నువ్వు వెళ్ళి హాయిగా ఆడుకోవచ్చు అన్నది. మురళి పంజరంతో సహా చిలుకను తీసుకుని వాకిట్లోకి వచ్చి పంజరం తలుపు తీసి, పదిహేను రోజులు ఒక గదిలో పడుకొని ఉండటమే బందీఖానాలా అనిపించింది. అది ఎంత కష్టమో తెలిసింది. నిన్ను పంజరంలో బంధించి హింసించను, వెళ్ళి హాయిగా స్వేచ్ఛగా తిరుగు అంటూ చిలుకను వదిలిపెట్టాడు. చిలుక కిలకిలమంటూ ఎగిరిపోయింది. మురళీముఖం ఆనందంతో ప్రకాశించింది.